అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇవాల్టి మన కథ పేరు Mangamma Prasna. ఒక గ్రామంలో భద్రయ్య అనే మోతుబరి రైతు ఉండేవాడు. అతని ఇంటి పక్కనే మంగమ్మ అనే పేదరాలు గుడిసె వేసుకుని అందులో ఉంటూ పూలు పెంచి అమ్ముకుని తన ఐదేళ్ల మనవడితో కలిసి జీవిస్తూ ఉండేది. మంగమ్మ గుడిసె ఉన్న స్థలమంతా తన స్థలంతో కలుపుకోవాలని భద్రయ్యకు దుర్బుద్ధి పుట్టింది. అతను మంగమ్మను పిలిచి, చూడు మంగమ్మ, నేను మా ఇంటిని పెంచాలనుకుంటున్నాను. నీ స్థలం నాకు ఇచ్చెయ్యి, నీకు నష్టం లేకుండా ఎంతో కొంత ముట్ట చెబుతానులే అన్నాడు. అందుకు మంగమ్మ ఒప్పుకోలేదు. నాకు నా మనవడికి ఉన్నదే ఈ ఒక్క గుడిసె, దాన్ని వదిలేసి ఎక్కడికని పోగలను? ఇదే మా పంచప్రాణాలు. నా భర్త, కోడలు, కొడుకు ఈ గుడిసెలోనే చనిపోయారు. నా ప్రాణాలు కూడా ఈ గుడిసెలోనే పోతే నాకు తృప్తి అన్నది ఆమె భద్రయ్యతో. నయాన మంగమ్మను ఒప్పించలేక భద్రయ్య ఆమెను బెదిరించాడు. నువ్వా గుడిసెను రేపటిలోగా ఖాళీ చేసి తీరాలి అన్నాడు. నా గుడిసెను నేనెందుకు ఖాళీ చెయ్యాలి, ఏ లెక్క ప్రకారం అని మంగమ్మ అడిగింది. భయాన కూడా మంగమ్మ లొంగకపోయేసరికి భద్రయ్య దౌర్జన్యానికి దిగాడు. అతను తన పాలేర్లను పిలిచి గుడిసెలోని సామాన్లు బయట పారేయించి గుడిసెను పీకించి పాడేశాడు. మంగమ్మ ఏడుస్తూ వెళ్ళి తనకు జరిగిన అన్యాయాన్ని గ్రామ పెద్దలకు చెప్పుకున్నది. గ్రామ పెద్దలు పంచాయతీ జరిపి భద్రయ్యను కూడా పిలిపించి సంజాయిషీ అడిగారు. ఈ ముసలిదాని కొడుకు బతికి ఉండగా నా దగ్గర వంద రూపాయలు అప్పుగా తీసుకుని పత్రం రాసి ఇచ్చాడు. దీని భర్త గాని ఈ ముసలిది గాని ఇంతవరకు వడ్డీ అయినా చెల్లివెయ్యలేదు. అసలు వడ్డీల కింద నేను వాళ్ళ గుడిసెను స్వాధీనం చేసుకున్నాను, ఆ మాట నిజమే అంటూ భద్రయ్య ఎవరిదో వేలిముద్ర ఉన్న దొంగ పత్రాన్ని గ్రామ పెద్దలకు చూపాడు. గ్రామ పెద్దలు ఆ పత్రాన్ని నమ్మి భద్రయ్యకు అనుకూలంగా తీర్పు చెప్పారు. మంగమ్మకు న్యాయం జరగకుండా పోయింది. తరువాత ముసలి మంగమ్మ మరొక చోట గుడిసె వేసుకుని పూర్వంలాగే పూలు అమ్ముకుంటూ కాలక్షేపం చేయసాగింది. కొద్ది రోజులు ఇలా గడిచాయి. భద్రయ్య మంగమ్మ గుడిసె ఉన్న చోట పునాదులు తవ్వించసాగాడు. ఒకనాడు మంగమ్మ తన మనవణ్ణి వెంట పెట్టుకుని తవ్వకాలు జరిగే చోటికి వచ్చింది. భద్రయ్య ఆమెను చూచి, ఏం మంగమ్మ ఇట్లా వచ్చావు అని అడిగాడు.
తమరు గొప్పవారు, నేను పేదరాలిని. మీ నుంచి ఒక చిన్న సహాయం కోసం వచ్చాను అన్నది మంగమ్మ. ఏమిటా సహాయం అని భద్రయ్య అడిగాడు. నా మనుమడు పాత చోటు చూపించమని రోజూ ఒకటే పోరు అన్నది మంగమ్మ. ఓహో, చూపించావుగా, ఇక వెళ్ళు అన్నాడు భద్రయ్య. వెళ్తాను. నాకు ఒక్క గంపెడు నా గుడిసెమన్ను ఇప్పించు బాబు. దానితో పొయ్యి చేసుకుని దానిమీద వండుకు తింటూ తృప్తి పడతాను అన్నది మంగమ్మ. ఆ పిచ్చి కోరిక విని భద్రయ్య నవ్వి, సరే తీసుకుపో అన్నాడు. మంగమ్మ ఒక గంప నిండా పాత గుడిసె తవ్విన మన్ను నింపుకుని, బాబు నీకు పుణ్యం ఉంటుంది, కాస్తంత ఈ గంప నీ చేతి మీదుగా నా నెత్తికెత్తు అన్నది. భద్రయ్య సరేనని గంప ఎత్తబోయాడు. కానీ అంత బరువు ఎత్తటం అతని వల్ల కాలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాడు. ముచ్చెమటలు పోశాయే గాని ప్రయోజనం లేకపోయింది. మంగమ్మ గట్టిగా నవ్వి, ఈ గంపెడు మన్ను మోయలేని వాడివి ఇంత ఇంటి మన్ను ఎలా మోద్దామనుకున్నావు నాయనా అని ప్రశ్నించింది. భద్రయ్యకు చాలా అవమానమైంది. అదే అవమానంతో పాటు జ్ఞానోదయం కూడా అయ్యింది. తాను చేసిన పనికి అతను సిగ్గుపడి ఆ తవ్విన పునాదులతోనే మంచి ఇల్లు కట్టించి దానిని మంగమ్మకు ఇచ్చేశాడు. తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరిన్ని మంచి కథలు వినడానికి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.